Hello all, welcome back to K J C kitchen. ఈరోజు మీకు దుంపలలో ఒక రకమైనటువంటి చిలకడ దుంపలో ఉండే ప్రయోజనాలను వివరిస్తూ దాంతో స్వీట్ చపాతీలు ఎలా చేయాలో వివరిస్తానండి. మనం మొదటిగా చిలకడ దుంపల్ని శుభ్రంగా మట్టి లేకుండా కడుక్కోవాలి. అవి మనకి ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి చాలా నీట్గా కడుక్కోవాలండి. చిలకడ దుంపలు కాల్చుకొని తిన్నా ఉడకబెట్టినా గొప్ప రుచిగా ఉంటాయి. దీనిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. Vitamin A, B, C, D, magnesium, అధిక ఫైబర్ ఉంటుంది. మనం ఇలా కడిగి పెట్టుకున్నాం కదా, కడిగి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఉడకబెట్టేంత బేసన్ పెట్టుకొని దాంట్లో సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఆ సాల్ట్ వేసుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిలకడ దుంపలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. వీటిలో ఫైబర్ చాలా బాగుంటుందండి. ఇది షుగర్ పేషెంట్ తినద్దు అనే ఒక అభిప్రాయంలో ఉంటారు, కానీ అది మితంగా తింటే ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఇది మంచిగా ఇలాగా ఉడకనివ్వాలి. అది ఉడికిందో లేదో మనకి తెలియాలి అంటే ఒకసారి నైఫ్ పెట్టి ఇలా ఒకసారి చెక్ చేస్తే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత అవి పక్కకు పెట్టుకొని తర్వాత నేను చపాతీ పిండిని తీసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకుంటున్నానండి. ఈ చపాతీ పిండి కూడా మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ది ఇవి మనం చిన్నపిల్లలకి నార్మల్గా డైరెక్ట్గా చిలకడ దుంపలు ఇస్తే వాళ్ళు తినరు. సో మనం ఇలా చపాతీలా చేసి ఇస్తే ఇది చాలా బాగుంటుందండి, వాళ్ళు కూడా కనిపెట్టలేరు. స్వీట్ చపాతీలు అంటే పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా, సో దాన్ని ఇలా రెడీ చేసి ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారు. ఇది ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకొని మనం చిలకడ దుంపల్ని పొట్టు తీసి మంచిగా మెత్తగా మనం దాన్ని స్మాష్ చేసుకోవాలి. అది ఎందుకంటే ఉండలు ఉండలు ఉంటే మనం చపాతీ చేసినప్పుడు విడిపోతుంది. సో ఉండలు లేకుండా మంచిగా స్మాష్ చేసుకోవాలి. అది మనకి చేతిలో ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వేలాగా చేసుకోవాలి. ఇలాగ మంచిగా మొత్తం ఏ ఉండలు లేకుండా నేను దాన్ని స్మాష్ చేసుకున్నాను. ఇలా ఉండలు లేకుండా ముద్ద చేసుకోవాలి. తర్వాత దాన్ని పక్కకు పెట్టుకొని చపాతీ పిండిలో ఒక ముద్దను తీసుకొని ఇలా మధ్యలో కొంచెం ప్రెస్ చేశానండి. ఎక్కువ ఏం ప్రెస్ చేయలేదు, ఇలా ప్రెస్ చేశాను అంతే. తర్వాత దీని మీద మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చిలకడ దుంప బాల్స్ వేసి మొత్తం సైడ్స్ అన్నీ క్లోజ్ చేసేయాలి. మంచిగా అది బయటికి రాకుండా మంచిగా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత మనం చపాతీ ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చు. ఇది ఏమి విడిపోదండి, చాలా పలచగా వస్తుంది. ఇంకా ఇది మనకి చూడడానికి టేస్ట్ ఎలా ఉంటుంది అంటే మనకి బొబ్బట్లు ఉంటాయి కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది, అలానే ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మంచిగా పలసగా ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని దీంట్లో వేయాలి. ఇది నెయ్యితో కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. ఇది నెయ్యి కూడా పిల్లలు మనకి డైరెక్ట్ పెట్టినా తినరు. సో ఇది నెయ్యితో మంచిగా టూ సైడ్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత అది మాడనివ్వకుండా కాల్చుకోవాలి. ఇంకా చిలకడ దుంపల్లో ఉండే అధిక కార్బోహైడ్రేట్లు రక్తంలో చక్కెర స్థాయిని పెంచే లక్షణాలు కూడా ఉన్నప్పటికీ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల అది స్లో చేస్తుందండి. ఇలా చేసుకొని మీరు కూడా మీ పిల్లలకు పెట్టండి. Thank you so much for watching my video.